కానీ ఒక పోలీస్ ఆఫీసర్లని, సర్కిల్ ఇన్స్పెక్టర్లని, ఎస్ఐల్ని రే వాళ్ళని స్టేషన్లోకి ఎందుకు రానిచ్చారా, గవర్నమెంట్ మాదే, బయటికి పంపి వాళ్ళని అంటాడు. నేను అడుగుతానా, ఇక్కడ ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఆయన పెద్దవాడు, సీనియరు, 2 సార్లు ఎమ్మెల్యే అయినాడు, మైనార్టీ అతను, మైనార్టీ శాఖలో ఉండి కూడా, మైనార్టీలో నువ్వు మంత్రిగా ఉండి కూడా ఏం చేసినావు నువ్వు మైనార్టీస్కు? నువ్వు కొట్టేది, లోపల ఇచ్చేది అంతా మైనార్టీస్నే. నువ్వు ఏంది మైనార్టీస్ చేస్తున్నావు మాకు అర్థం కాలే. పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళని తిడితే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా? ఇది ఎట్టుందంటే కన్న తండ్రి తన కూతుర్ని మానభంగం చేసి ఎట్టుంటుందో అట్టుంటుంది ఇది వాళ్ళు చేసే పని. మేమేదైనా నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి మీరు కానీ లాస్ట్ ప్రెస్ కానీ ప్రజలు కానీ ఎవడైనా మన మీదకి రౌడీజం చేస్తేనో, ఒకడు సంపనీకి వస్తేనో, కొట్టనీకి వస్తేనో మనం ఫస్ట్ ఎవరికి పోలీసులకు ఫోన్ చేస్తాం. ఇంకా పోలీసే వాళ్ళ కాడ మనల్ని ఎత్తుకుపోయి కొట్టుకోండి అని పెట్టినట్టుంది ఇది. కడపలో ఇట్లా రౌడీ రాజ్యం ఏ రోజు లేని దాన్ని కడపలో వచ్చా. మళ్ళీ ఆయన అంటాడు ప్రెస్లో, ఫ్యాక్షన్ చేస్తాం, ఇంటిపైకి వచ్చి మీ ఇంట్లోకి వచ్చి వస్తా అంటున్నాడు. ఏం మా ఇంటి నుంచి మీ ఇల్లు ఎంత దూరమో మీ ఇంటి నుంచి మా ఇల్లు కూడా అంతే దూరం. అది ఎందుకు వైఎస్ఆర్ వాళ్ళకి అర్థం కావడం లేదో మాకు అర్థం కావడం లే. ఇంకా మా పొద్దుటూరు ఎమ్మెల్యే ఉన్నాడు, అతనికి మనిషి పెరిగినాడు కానీ మైండ్ పెరగలే. సెబ్ ఆఫీస్కి పోతాడు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఎస్ఐలు ఉంటే వాళ్ళ సీట్లో కూర్చుంటాడు, ఇట్లా బల్ల కొడతాడు. ఎస్పీకి కాకుంటే వాళ్ళ అమ్మ మొగుడికి చెప్పుకో, ఎట్రా సార్ మీరు కేసు అంటాడు. ఇంక ఎవరికి చెప్పాలా? ఇంకా ఎస్పీ గారినే మాట్లాడతా అంటే ఇంకా మా పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది, కార్యకర్తల పరిస్థితి ఏంది? ఇంకా రేపు ఇళ్ళలోకి వస్తారు సక్కంగా వచ్చి, రే నీ ఇంట్లో ఎంత ఉందో ఆస్తి అని చెప్పి పట్టి కట్టి, చే దీంట్లోంచి ఇంత లెక్క కట్టరా అని పోలీసులు రౌడీలు పోతే ఏం చేయాలి ప్రజలుగా? పోలీస్ స్టేషన్కి పోయి ఒక ఎమ్మెల్యే ఎస్పీ అమ్మ మొగుడికి చెప్పుకుంటే ఏంది అది? తర్వాత జమ్మలమడుగులో చూసినాం, ఏంది బూతులు మాట్లాడతా, నేను దేవుడికి వచ్చా ఆడికి వచ్చా, ఆ పాదం ఏమంటే నేను సంస్కారం లేను కాబట్టి చెప్పడంలే, ఏం బీకుతారో పీక్కోండి, ఏంది ఇవన్నీ? అరే నాయన ప్రజలు బీకుతారా స్వామి, వైసీపీ ఎమ్మెల్యేలకు జగన్మోహన్ రెడ్డి మీకు చెప్తానా, ప్రజలు బీకుతారు, ఏం బీకాలను, నువ్వు నేనేంది పీకేది? లేదంటే వాసన్న ఇక్కడ ఈయన ఏంది పీకేది, అక్కడ భూపేష్ సుధీర్ రెడ్డి ఏంది పీకేది, ఏంది పీకేది? మనము ఫ్యాక్షన్ చేయడానికి వచ్చినామా, ప్రజల పక్షాన పోరాడడానికి వచ్చినామా, ప్రజాసేవ చేయడానికి వచ్చినామా, అసలు దేనికి వచ్చినాం మనం రాజకీయాల్లోకి? మా ఎమ్మెల్యే మాట్లాడతా నేను అవినీతిగా చేయకుంటే వాళ్ళమ్మ గురించి మాట్లాడతాడు. ఏంది ఇది? ఏంది అసలు యాడిపోతుంది జిల్లాలో? ఆడేమో తాడేపల్లి ప్యాలెస్ ఆయప పండుకుండే, వీళ్ళు ఈడ ఒక్కొక్కరిని పోలీసులు సిఐలు పోస్టింగుల కోసము కప్పం కట్టడం, స్టేషన్లు వేయించుకోవడం, ఇదేందో నాకు అర్థం కావడంలే. దాని బదులు పోలీసు వాళ్ళు ఇట్లా కప్పం కట్ట వాళ్ళకి చేసే బదులు భిక్షాటన చేసి మేము అడుక్కుంటాం ప్రజల్ని, ప్రజలను కాపాడండి రా నాయన, మీకు దండం పెడతాం, ప్రజలను కాపాడండి. మీకు లెక్క మీరు ఎమ్మెల్యేలకు లెక్కిచ్చిరి, ఎమ్మెల్యే చెప్పినట్టు మీరు చేచ్చిరి, మేమంటే అట్లా మమ్మల్ని జైలుకు పంపిస్తారు, కేసులు పెడతారు, మా కుటుంబాలు తిడతారు, నీచాతి నీచంగా మాట్లాడతారు. సరే మేమంటే ప్రజల కోసం భరిస్తాం, ఊరుకుంటాం. ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంది?
జిల్లాలో సామాన్య పరిస్థితి ఎస్పీని తిడుతురి, సర్కిల్ ఇన్స్పెక్టర్ని తిడుతురి, ఇంకా పోలీసు వాళ్ళని తిడుతురి, ఇంకా కానిస్టేబుల్ పరిస్థితి దారుణం. ఈ జాబ్ ఎందుకు రానాయనా అని ఫోన్లు ఇసిరి పడేసే స్టేజ్లో పోలీసు వాళ్ళు ఉన్నారు. మళ్ళీ బయటికి వస్తారు, మేము స్విచ్ నొక్కుతాం, ఇన్ని లక్షలు లెక్కిస్తాం అంటారు, మేము మా సంక్షేమం ఇంత బాగుంది అంటారు. నీ సంక్షేమం నీ బంగారు బాగుంటే నువ్వేంటికి నాయన భయపడుతున్నారు? మీరు దేనికి భయపడుతున్నారు? మీ సంక్షేమ పథకాలు, మీ ప్రభుత్వ తీరు బాగుంటే నేను రెండే రిక్వెస్ట్ చేస్తాను ఆ వైసీపీ వాళ్ళకి. ఒకటి, పోలీసు వాళ్ళు న్యూట్రల్గా ఉండమని రాండి, మీరు చూస్తా ఏం జరుగుతుందో రాండి, మేము రెడీ. లేదు పోలీసులను అడ్డం పెట్టుకొని బ్యాక్డోర్ పాలిటిక్స్ చేస్తామంటే అది వైసీపీ వాళ్ళ విజ్ఞత వదిలేస్తానా. రెండవది, ప్రజల కోసం ఏదైనా చేసేదానికి పోటీ పడదాం. ఇదేంది ఇది? కుటుంబాలని వ్యక్తిగతంగా మహిళల్ని కూడా చూడకుండా ఇక్కడ స్థానిక ఇన్ఛార్జ్ మాధవి గారిని ఎట్లంటే ఎట్లా మాడతారు. ఆయన అంజద్ బాషాకు డిప్రెషన్ వచ్చిందో ఫ్రస్ట్రేషన్ వచ్చిందో నాకు అర్థం కావడంలే. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలైన తమాషా ఏంది తెలుసా? మా పైన పెట్టిన కేసుల్లో 307లు నిన్న శ్రీనివాసులు అడ్డన్న స్టేషన్కు మాట్లాడకపోతే ఆయన పైన 307 పెట్టాలని చూస్తారు. ఇంకా రెండోది, మా పైన కేసులు పెడితే టెక్నాలజీ, పోలీస్ టెక్నాలజీ అమోఘంగా వాడతారు. మా ఫోన్లు ట్రాప్ చేస్తారు, మేము యాండేది కనుక్కుంటారు, మా బంధువుల కాడికి పోతారు, మా అనుచరులను తీసుకొచ్చి స్టేషన్లో పెడతారు. ఇప్పుడు స్టేషన్కు పోయి సీఐని తిట్టినోని పట్టుకునేదానికి నో పోలీస్. కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఎస్పీ గారిని, దయచేసి రెండే, పోలీసింగ్ మాదిరినా చేయండి, లేదంటే ఒక గవర్నమెంట్ జీవో తెచ్చి తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని జిల్లా దాటిచ్చేయండి. నమస్కారం. ఎందుకంటే నేను ఎక్కువ చెప్పలేను, బాధత హృదయంతో చెప్తాను. పోలీసులను అడ్డం పెట్టుకొని చెత్త రాజకీయం చేసి చెత్త పనులు చేసే చెత్త వాళ్ళకి చెప్తాను. నమస్కారం. ఇంకొకటి, మీడియా మిత్రులను కూడా, ఏమి ఇది ఎస్పీ ఆఫీస్ ఏమన్నా నాకు అర్థం కావడంలే, ఎస్పీ ఆఫీస్కు మీడియా రావద్దంటారు, మీరు వచ్చేది దేనికి?
చెప్పాము, కట్ చేసి
మీరు వచ్చింది దేనికి? అక్కడ ఏం జరిగింది మీరు ప్రజలకు తెలియజేసేదానికి. ఈ ఆఫీస్ ఏమన్నా దొంగ ఆఫీసా? మేము దొంగలామా? ఏం మేము నక్సలైట్లమా? ఈడ పోతా అంటే పోలీసు వాళ్ళు మా పట్టుకొని ఇటు ఇటు చెక్కులు చేసుకొని మీడియానా బయటికి బా, నలుగురు రాండి ఐదుగురు రాండి, ఏం మా దగ్గర రాండి ఎవరో చూడండి, మా దగ్గర ఆయుధాలు ఉన్నాయా, మేమన్నా నక్సలైట్లమా దొంగలమా?
ఆ విషయాన్ని ఎస్పీ గారికి చెప్పాము, అక్కడి వరకు అలౌ చేయమని.
చెప్పినాం ఎస్పీ గారికి, అక్కడి వరకు అలో చేస్తామంటున్నారు. అంటే నేనేమంటాను అంటే మీడియాకు కూడా స్వేచ్ఛ లేకపోతే సామాన్యులకు స్వేచ్ఛ ఏంది చెప్పండి? మనం పోయిన ప్లేస్ ఏమన్నా పాకిస్తాన్లో ఉందా, లేకపోతే బంగ్లాదేశ్ ఏమన్నా తీవ్రవాదుల సంస్థనా? ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆఫీస్ అనేది దేనికి? మన సమస్యలు చెప్పుకొని పోతాం, మీడియా రావద్దంట. చాలా దారుణం ఇది. పోలీసులను అడ్డం పెట్టుకొని ఇట్లాంటి రాజకీయాలు వైసీపీ వాళ్ళు మానుకోవాలని చెప్పేసి లాస్ట్ ఫైనల్ వార్నింగ్.